Hi friends, how are you all? This is Anitha. Recently West బెంగాల్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక మెడికో సెకండ్ ఇయర్ చదువుతుంది. నైట్ ఎయిట్ ఎయిట్ థర్టీ టైంలో హాస్టల్ నుంచి బయటకు వచ్చినప్పుడు కొంతమంది అటాక్ చేసి అఘాయిత్యం జరిగింది. దీని మీద వెస్ట్ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ గారు ఒక రెస్పాండ్ అయ్యారు, అనౌన్స్మెంట్ ఇచ్చారు. నైట్ బయటికి రావాల్సిన అవసరం ఏంటి అసలు ఆ అమ్మాయికి అనేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇన్సిడెంట్ని పక్కన పెట్టి సీఎం గారు ఇచ్చిన స్టేట్మెంట్ మీద అపోజిషన్స్ కానివ్వండి, ఇంకా కొంతమంది చాలా ఫైర్ అయ్యారు. అక్కడ సీఎం ఇంటెన్షన్ ఏంటో నెక్స్ట్ డే మళ్ళీ ఆమె ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఇమ్మీడియట్గా మనం కూడా ఏం థింక్ చేస్తాం, ఫస్ట్ అసలు నైట్ ఎందుకు బయటికి వెళ్ళాల్సి వచ్చింది అనేదే ఫస్ట్ వస్తుంది. నెక్స్ట్ డే అయ్యో ఇలా జరిగిందా అనేసి బాధపడతాం. కానీ ఫస్ట్ మినిట్ మనకి ఏం థాట్ వస్తుంది, అసలు బయటికి ఎందుకు వెళ్ళాలి అనేసి థాటే వస్తుంది ఎవరికైనా. As a woman C M Mamata Banerjee గారు కూడా అమ్మాయి ఎందుకు అలా వెళ్ళడము బయటికి, సిట్యుయేషన్స్ చూస్తున్నారు కదా బయట, కొంచెం జాగ్రత్త పడవచ్చు కదా, అక్కడ క్రౌడ్ లేదు, నిర్మానుష్య ప్రాంతము, కాలేజీకి దూరంగా ఎక్కడో పానీపూరి తినడానికి అలా వెళ్ళడం అవసరమా నైట్ అన్న ఇంటెన్షన్లో ఆమె అనౌన్స్మెంట్ ఇచ్చారనమాట. తర్వాత ఎక్స్ప్లెనేషన్ కూడా అదే ఇచ్చారు. సో మనం ఒకసారి థింక్ చేద్దాము, ఒక నిర్మానుష్య ప్రాంతంలో క్రౌడ్ ఏం లేదు అక్కడ అసలు, కాలేజీకి దూరంగా ఒక half kilometre or one kilometre దూరంలో ఏదో ఫుడ్ తినడానికి తన friend or boy friend whatever it may be personal ఫ్రెండ్తో కలిసి వెళ్ళింది. తిని వచ్చే క్రమంలో అటాక్ చేశారు. ఆ పక్కన ట్రీస్ ఉన్నాయి, ఫారెస్ట్ లాంటి ఏరియా ఉంది, అక్కడ ఇన్సిడెంట్ జరిగింది. సో ఒక్కసారి మనం థింక్ చేస్తే చీకటి పడిన తర్వాత లేడీస్ కానీ girls కానీ క్రౌడ్ లేని ప్రాంతంలో, నిర్మానుష్య ప్రాంతంలో వెళ్ళటం అనేది ఎంతవరకు శ్రేయస్కరం? చాలా ఇన్సిడెంట్స్ మీరు అబ్జర్వ్ చేస్తే నిర్మానుష్య ప్రాంతాల్లో వీళ్ళు ఒంటరిగానా లేదా ఏదైనా ఒక ఫ్రెండ్తో వెళ్ళటం వల్లే జరుగుతున్నాయి. అబ్జర్వ్ చేయండి. హైదరాబాద్లో అవుట్కట్స్లో టూ ఇయర్స్ బ్యాక్ తను అక్కడ స్కూటర్ దగ్గర నుంచి వెయిట్ చేయటం ఉండటం, దాన్ని కొంతమంది గమనించి అలాంటి ఇన్సిడెంట్ జరిగింది అందరికీ తెలుసు. దిశ ఇన్సిడెంట్ కూడా అలాంటిదే. ఇది ఇవన్నీ కూడా అంటే దిశ కూడా అమ్మాయిదే అనమాట, అమ్మాయి పేరు మీద దిశ అని పెట్టేసి అలా చేశారు. సో ఇవన్నీ నిర్మానుష్య ప్రాంతాల్లోనే చీకటి పడిన తర్వాతే జరుగుతుంటాయి.
దానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ? గవర్నమెంట్ ఎంతమందికని ప్రొటెక్షన్ ఇస్తుంది, పోలీసులు ఎంతమందినని రక్షిస్తారు? వాళ్ళు ఏమైనా కలగంటారా ఇక పలానా చోట ఇన్సిడెంట్ జరిగిద్ది అని? పెట్రోలింగ్ ఉంటుంది, పెట్రోలింగ్ లేదా అనేసి క్వశ్చన్ చేశారు గవర్నమెంట్ని, వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ని. సెవెన్ ఎయిట్కి పెట్రోలింగ్ అనేది ఏమీ వెళ్ళదు, లేట్ నైట్ పెట్రోలింగ్ వెళ్తాయి. వెళ్ళినా కానీ వాళ్ళు ఏం చేస్తారు, ఒక సైరన్ వేసుకుంటూ వెహికల్ వెళ్తుంది. పెట్రోలింగ్ అంటే ఏదైనా నేరం జరిగేటప్పుడు దాని తీవ్రత తగ్గించడం కోసం వీళ్ళు పెట్రోలింగ్ చేస్తారు. కానీ ముందే పసికట్టి నేరాన్ని తగ్గించడం అనేది ఎవరి చేతుల్లోనూ ఉండదన్నమాట. ఎవరి జాగ్రత్తలో వాళ్ళే ఉండాలి. అర్ధరాత్రి స్వాతంత్రం వచ్చినప్పుడే ఆ మహిళలు స్వేచ్ఛగా తిరగలిగినప్పుడే స్వాతంత్రం వచ్చినట్టని స్టేట్మెంట్స్ ఇస్తారు. స్వాతంత్రం అంటే వేరే వ్యక్తుల పరిపాలన నుంచి మన దేశ నాయకులు చేతుల్లోకి పరిపాలన వెళ్ళింది, అదే స్వాతంత్రం. అంతేగాని మేము నిర్మానుష్య ప్రాంతాల్లోకి అర్ధరాత్రి వెళ్ళిపోతాము ఫ్రెండ్స్తో కలిసి, గవర్నమెంట్ ఇవన్నీ చూసుకోవాలి అంటే అది ఎలా సాధ్యమవుతుందో ఒకసారి థింక్ చేయండి. ఫైనల్గా బాధపడాల్సిన పరిస్థితి ఎవరికి వస్తుంది? ఇన్సిడెంట్ జరిగిన వ్యక్తికి, ఆ కుటుంబానికే కదా. ఒకసారి ఆలోచించండి మీరైనా. చాలామంది సిటీలో వర్క్ చేస్తూ ఊళ్ళకి వెళ్తుంటారు, అక్కడి నుంచి సిటీకి వస్తుంటారు. ఈ వచ్చే క్రమంలో బస్సెస్ మధ్యలో ఆగుతుంటాయి, వాష్రూమ్స్కి వెళ్ళాల్సి వస్తుంది. అలాంటి చోట కూడా చాలా కేర్ఫుల్గా ఉండాల్సి వస్తుంది. ఎవరైనా ఇద్దరు ముగ్గురు తోడు తీసుకొని వాష్రూమ్స్కి వెళ్ళటమా, అలా జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే బస్ స్టాండ్లో దిగుతారు, బస్ డిపోలో కానీ five o'clock four o'clock అయినా అలాగే ఆటో పట్టేసుకుని వెళ్ళిపోతుంటారు. అలాంటి టైంలో వెళ్ళాల్సినంత అవసరం ఏంటి? కొంచెం వెయిట్ చేయండి లైటింగ్ వచ్చేంతవరకు. తెల్లవారిన తర్వాత లైటింగ్ వచ్చేటప్పుడు మనం క్రౌడ్లో వెళ్తుంటే భయమే ఉండదు కదా, అందరూ ఉంటారు కాబట్టి. మన చేతులారా మనమే కొన్ని కొన్నిటికి కారణం అవుతాం ఒక రకంగా చెప్పాలంటే. అలాంటి పరిస్థితుల్ని కొని తెచ్చుకుంటుంటాం అన్నమాట. సో చీకటి పడిన తర్వాత మనం బయటికి వెళ్ళేటప్పుడు ఎవరైనా ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ని తీసుకొని వెళ్ళటమా, లేకపోతే క్రౌడ్ ఉన్న ప్రాంతంలో గుండా వెళ్ళటమా అనేది మనమే చూసుకోవాలి. అలాంటివన్నీ ఆఫీసులకి వెళ్ళి వస్తుంటారు, మెయిన్ రోడ్స్ మీద వెహికల్స్ క్రౌడ్ ఉంటుంది, కొన్ని కొన్ని గల్లీల్లోకి వెళ్ళాల్సి వస్తుంది. సిక్స్ సెవెన్ లోపల అయితే పెద్ద ప్రాబ్లం ఉండదు. ఆల్మోస్ట్ ఈ రోజుల్లో ఎవరు డోర్స్ ఓపెన్ చేసుకుని ఉండట్లేదు, అందరికీ భయం వేస్తుంది, డోర్స్ క్లోజ్ చేసుకుంటున్నారు. సో అలాంటప్పుడు మనం అంత చీకటి పడే వరకు ఉండకుండా కొంచెం ఎర్లీగానే వెళ్ళిపోవాలి. ఎయిట్ టు నైన్ వరకు షాపింగ్స్, రెస్టారెంట్లకి వెళ్ళి నైన్ ఓ క్లాక్కి మేము వెళ్ళిపోతామంటే గవర్నమెంట్ ఎక్కడ సెక్యూరిటీ ఇస్తుంది? మన సెక్యూరిటీ మనమే చూసుకోవాలి కదా. అలాగే ఈ వెహికల్స్లో వెళ్ళేటప్పుడు కానివ్వండి, ఎవరైనా అన్నోన్ పర్సన్తో పరిచయాలు పెంచుకోవటము, వాళ్ళని నమ్మి వాళ్ళ ద్వారా వెళ్ళడము, ఇవన్నీ చేతులారా కొని తెచ్చుకునేవే ఒక రకంగా చెప్పాలంటే. బెస్ట్ సొల్యూషన్ ఏంటంటే girls కానీ ఉమెన్ కానీ సాధ్యమైనంత వరకు చీకటి పడకముందే మీ ప్రాంతాలకు వెళ్ళటం మంచిది. అంటే నడుచుకుంటూ వెళ్తుంటారు కదా, బస్ దిగి మీ ఇళ్ళకి వెళ్ళే మార్గంలో కానీ ఏదైనా నిర్మానుష్య ప్రాంతం ఉన్నప్పుడు ఒంటరిగా వెళ్ళకుండా ఎవరైనా ఇంట్లో వాళ్ళని కానీ లేకపోతే ఇంకా ఇద్దరు ముగ్గురు కలిసి వెళ్ళడం. అసలు అలాంటి ప్రదేశాలు ఆల్మోస్ట్ ఉండవు అన్నమాట. మనమే క్రియేట్ చేసుకుంటాం కొన్ని. ఇంకా చెప్పాలి, నిన్న అమ్మాయి కాలేజ్ గేట్ దగ్గర నుంచి ఆ పానీపూరి బండి వరకు చాలా వన్ కిలోమీటర్ ఉంటుంది దగ్గర దగ్గర. అది సిక్స్ ఓ క్లాక్ అవ్వచ్చు, సెవెన్ ఓ క్లాక్ అవ్వచ్చు. చీకటి పడిన తర్వాత అక్కడ వెహికల్స్ ఏదో ఒకటి అలా వెళ్తాయి కానీ ఏమైనా షాప్ షాప్స్ లేవు, హౌసెస్ లేవు, నిర్మానుష్య ప్రాంతం. అబ్జర్వ్ చేస్తుంటారు కదా ఎంతోమంది, అటాక్ చేయడానికి రెడీగా ఉంటారు. ఎందుకంటే మనం బతుకుతున్నది కొంతమంది తోడేళ్ల మధ్య బతుకుతున్నాం, అది అందరికీ తెలిసిన విషయం. ఎవరి జాగ్రత్తలో వాళ్ళే ఉండాలి, మనం అవకాశం ఇవ్వకూడదు అలాంటి వాళ్ళకి. సో మనమే అలాంటి నిర్మానుష్య ప్రాంతాల్లో వెళ్ళకుండా, అదే డే టైం అనుకో కొంచెం అన్నా ప్రొటెక్షన్ ఉంటుంది. అయినా పక్కన ఫారెస్ట్ ఉంది, ట్రీస్ ఉన్నాయి, చీకటి పడింది, ఆ ఫ్రెండ్తో వెళ్ళావు, వాడు మధ్యలోనే జారుకున్నాడు భయపడి. తర్వాత ఎవరికి ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది? ఆ అమ్మాయికి ఇబ్బందికరమైన పరిస్థితి, ఆ కుటుంబం పరిస్థితి ఎంత బాధాకరం. దాని మీద సీఎం గారు జస్ట్ ఒక అనౌన్స్మెంట్, ఎందుకు వెళ్ళావమ్మా నైట్ చీకటి పడిన తర్వాత వెళ్ళాల్సిన అవసరం ఏంటి నీకు? నిజమే కదా, అంత ఎయిట్ నైన్కి వెళ్ళేసి తినాల్సిన అవసరం లేదు కదా. మీకు తెలియదా బయట పరిస్థితులు ఎలా ఉన్నాయో? అన్ని ప్రదేశాల్లో అన్ని రాష్ట్రాల్లో అదే సిట్యుయేషను. మనకు పాపులేషన్ ఎక్కువ, క్రైమ్ ఎక్కువ, మనకి పూర్తి స్వాతంత్రం కావాలి, అర్ధరాత్రి నడిచి వెళ్ళాలి, అలాంటి కలలేమి కనకండి. అవి సినిమాల్లోనే చూపిస్తారు అలాంటివన్నీ. రియల్గా it's impossible. ఎక్కడైనా ఉమెన్కి ప్రొటెక్షన్ అనేది ఎవరికి వాళ్ళే చూసుకోవాలి. ప్రత్యేకంగా ఎవరు పోలీసులు వచ్చి ఎవరు ఇవ్వరు. ఎంతవరకు ఇవ్వగలరో అంతవరకే ఇస్తారు. మన ఒక్కరిని ప్రొటెక్ట్ చేయడమే కాదు కదా వాళ్ళ పని, వాళ్ళకి చాలా వర్క్స్ ఉంటాయి. క్రైమ్ చూసుకోవాలి, ఫ్యామిలీ డిస్ప్యూట్స్ చూసుకోవాలి, ఎస్కార్ట్స్ ఇచ్చుకోవాలి, చాలా ఉంటాయి. అదనంగా ఈ ఆరోపణలు మనం వాళ్ళ మీద చేస్తాము, పోలీసింగ్ కూడా సరిగా లేదు, వర్క్ చేయట్లేదని. అలాంటి నిందలు వాళ్ళ మీద వేసే బదులు మన ప్రొటెక్షన్ మనమే చూసుకొని మన భద్రతని మనమే చూసుకోవాలి, మన రక్షణను మనమే చూసుకోవాలి. కేర్ఫుల్గా వెళ్ళటము, చీకటి పడిన తర్వాత ఫ్రెండ్స్తో వెళ్ళకుండా డే టైం అయినా ఎక్కడో నిర్మానుష్య ప్రాంతాలకు వెళ్ళి ఫ్రెండ్స్ అని చెప్పి, బాయ్ ఫ్రెండ్స్ అని చెప్పేసి ఎక్కడికో దూర ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ఇన్సిడెంట్ జరిగి పోలీసులు రక్షణ లేదని గగ్గోలు పెట్టే బదులు మనమే అలాంటి ప్రాంతాలకు వెళ్ళకుండా కరెక్ట్ టైంకి ఇన్ టైంలో మన గమ్యస్థానానికి చేరుకోవటం. అది కూడా నమ్మకస్తులైన ఒకరిద్దరు ఎవరన్నా ఫ్రెండ్స్ తోడుంటే వాళ్ళతో కలిసి వెళ్ళాలి, కానీ సాహసాలు లాంటివి చేయకూడదు. దయచేసి అమ్మాయిలు కానీ, girls కానీ, టీనేజర్స్ కానీ, ఈ వర్కింగ్ ఉమెన్ కానీ చీకటి పడకముందే మీ ప్రాంతాలకు వెళ్ళండి. అది కూడా క్రౌడ్ ఎక్కువ మంది జనసంచారం ఉన్న ప్రాంతాల్లో కూడా వెళ్ళండి. నిర్మానుష్య ప్రాంతాల్లోకి ఒంటరిగా వెళ్ళకండి దయచేసి. అది తర్వాతే మనకి ఇబ్బందికరమైన పరిస్థితిని కల్పిస్తుంది. Thank you thank you for watching.